Pithapuram M L A Pawan Kalyan తీరుపై ఓ సామాన్యుడు చేసిన నిలదీతలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఎమ్మెల్యే తాలూకా అని ఉన్న బోర్డును సత్తాలేని సన్యాసి తాలూకా, దమ్ములేని దద్దమ్మ అంటూ మార్చినట్లుగా చెబుతూ పవన్ కళ్యాణ్ ఆయన కూటమిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ ఈ సామాన్యుడు చేసిన వీడియో సంచలనం సృష్టిస్తోంది. ప్రభుత్వం అమలు చేయాల్సిన ఫీజు రియంబర్స్మెంట్స్, ఆరోగ్యశ్రీ, వన్ not eight, విద్యా వసతి, గోరుముద్ద వంటి పథకాలన్నీ గోవిందా అంటూ నిలదీశారు. ప్రజల కోసం నిలబడాల్సిన పవన్ కళ్యాణ్ గెలిచి మోసం చేశారని, ప్రజలకు అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఉపయోగపడే పథకాలు అమలు చేయడంలో విఫలమయ్యారని, ఇప్పుడు కూడా అదే తీరు కొనసాగుతుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వీడియోలో గెలిచి మోసం చేశారు పవన్ కళ్యాణ్, కూటమి కూడా దానికి వత్తాసు పలికింది. ప్రజలకు ఉపయోగపడే ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. సత్తాలేని సన్యాసి, దమ్ములేని దద్దమ్మ అంటూ తీవ్ర పదజాలంతో విమర్శలు గుప్పించారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వేల సంఖ్యలో షేర్ అవుతూ పవన్ కళ్యాణ్ అభిమానులను, జనసేన శ్రేణులను ఆలోచింపజేసేలా చేస్తోంది. ఈ ఘటన పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానంలో ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ విమర్శలపై పవన్ కళ్యాణ్ లేదా జనసేన పార్టీ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.
తాలూకాని బోర్డు తీసేసి సత్తాలేని సన్యాసి తాలూకాని పెట్టుకోవాలా? దమ్ములేని దద్దమ్మ తాలూకాని పెట్టుకోవాలా? ఈ ప్రభుత్వం మళ్ళీ ఈ సంవత్సరం వచ్చిన తర్వాత fee reimbursement Govinda, Aarogyasri Govinda, one zero eight Govinda, Amma Odi Govinda, Vidya Vasathi Govinda, Gorumudda Govinda.
First of all కూటమి పరిపాలన ఎలా ఉంది?
కూటమి పరిపాలన పరిపాలన అనేది ఉంటే అది ఎలా ఉందో చెప్పొచ్చు. జస్ట్ గెలిచారు, సంబరాలు చేసుకుంటున్నారు, జబర్దస్త్ కిట్లు వేసుకుంటున్నారు, ఏ అబద్ధాలు చెప్పాం, మోసాలు చేసాం, అధికారంలోకి వచ్చాం, ఎంజాయ్ చేద్దాం, ఎట్లాగూ మనం చేసేదేం లేదు, మళ్ళీ వచ్చేదేం లేదు, కాబట్టి జస్ట్ ఈ టయాన్ని ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా వాళ్ళకి నచ్చినట్టు, వాళ్ళకి తోచినట్టు, వాళ్ళు రాసుకున్నట్టు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.